అంతెందుకు, హేబేలును చూసి సొంత అన్నయ్య అయినటువంటి కయీను అసూయపడ్డాడు. యోసేపును చూసి తన సొంత అన్నయ్యలే అసూయపడ్డారు. దావీదును చూసి సొంత అన్నయ్యలే అసూయపడ్డారు. దావీదును చూసి సొంత మామయ్యే సౌలు అసూయపడ్డాడు. యేసుక్రీస్తును చూసి తన వాళ్లే, అనగా యూదులే, ధర్మశాస్త్రాన్ని బోధించిన వాళ్లే, ధర్మశాస్త్రోపదేశకులే అసూయపడ్డారు. కారణం ఏమిటయ్యా అంటే హేబేలు దేవుని చేత అంగీకరించబడ్డాడు. ఫలితము సహోదరుడు కయీను అసూయపడ్డాడు. యోసేపును దేవుడు అంగీకరించి ఆశీర్వదించాడు. ఫలితము సహోదరులే అసూయ చెంది ఆడిపోసుకున్నారు, అమ్మేశారు. దావీదును చూసి దేవుడు బహు సంతోషించాడు. అంతేకాకుండా నా హృదయానుసారుడైనటువంటి వ్యక్తి అని దేవుడు దావీదును గుర్తించాడు. కానీ సహోదరులు దావీదును చూసి హేళన చేశారు, ఆడిపోసుకున్నారు. అంతేకాకుండా దావీదును అణిచేసే ప్రయత్నం చేశారు. కానీ దేవుడు దావీదును హెచ్చించాడు. హెచ్చించబడ్డాడు కాబట్టి దావీదుకు తెలుసు, నేను పడిపోవడం, పాడైపోవడం, పతనమైపోవడం చూసి ఆనందించాలి అని కాచుకుని కూర్చున్న నా శత్రువుల ఎదుట దేవా నన్ను నీవు ఉద్ధరించావు. ప్రియ సహోదరి సహోదరుడా, నీకు శుభవార్త. దేవుడు ఆశించినట్టుగా నువ్వు జీవిస్తూ, దేవుడు కోరుకున్నట్టుగా నువ్వు బ్రతుకుతూ, దేవుని చిత్తానుసారంగా నువ్వు సేవ చేస్తూ, వాక్యానుసారంగా నీ కుటుంబాన్ని కట్టుకుంటూ, నీ ఆత్మీయ జీవితాన్ని కొనసాగించినట్లయితే శత్రువుల మధ్య నా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు. ఇదే దావీదు ఒక చక్కని కీర్తన రాశాడు, ఇరవై మూడవ కీర్తన. నా శత్రువుల మధ్య నాకు భోజనము సిద్ధపరిచావు, నా శత్రువుల మధ్య నాకు భోజనము సిద్ధపరిచావు. దయచేసి గమనించండి, మనం కలిగి ఉన్న దేవుడు అసాధ్యుడు గనుక అసాధ్యుడైన దేవుడిని నువ్వు ఆరాధిస్తున్నట్లయితే నీ ముఖం మీద ఎప్పుడూ కూడా చిరునవ్వును, సంతోషాన్ని చెదిరిపోనివ్వద్దు. ఎందుకని? అది తెలియచేస్తుంది నీకు దేవుని మీద మిక్కుటమైన విశ్వాసము, నమ్మకము ఉంది అని. నువ్వు దేవుణ్ణి ఆశ్రయిస్తే ఏడు ఆశీర్వాదాలు, సంతోషాన్ని ఇస్తాడు, కన్నీటిని కొట్టివేస్తాడు, స్థిరపరుస్తాడు, లేవనెత్తుతాడు, బ్రతికిస్తాడు, స్వస్థపరుస్తాడు, హెచ్చిస్తాడు. ఈ ఏడు ఆశీర్వాదాలు మనం అందరం కూడా మన అనుదిన జీవితంలో అనుభవించడానికి కలిసి ప్రార్థన చేద్దామా?